ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. నవంబర్ మాసం సింహరాశి. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, యోగ బలం, సంసార బంధం, కుటుంబ బంధం, విజిగీషణ యోగం. మరి ఇలా మాట తీరు ప్రకారంగా చూసుకుంటే చాలా వరకు ఇలా విధానము, ఇలా మాట, ఇలా తెలివి విధానము చాలా ఫాస్ట్గా ఉంటారు. ఏ విషయమైనా కూడా వెనక వెనకడుగేరు, ముందడుగేస్తూనే ఉంటారు. కానీ మరి ఈ సింహరాశి వాళ్ళు ఆలోచించి ఆలోచించి ఒక ప్రయత్నాన్ని చేశారనుకోండి, హండ్రెడ్ శాతం సక్సెస్ అయిపోతుంది. మరి వీళ్ళకి స్త్రీ నుంచి చాలా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. స్త్రీ నుంచి, భార్య నుంచి, ప్రేమించిన అమ్మాయి నుంచి, మరి వాళ్ళ సొంతంగా ఒక స్త్రీని నమ్మిన స్త్రీని గురించి కానీ వాళ్ళ నుంచి వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ కొంచెం ఆలోచించి ఆచితూసి అడిగేయండి. తొందరపాటు వల్ల వీళ్ళకి ఎన్నో సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అధిక ఖర్చు ఎక్కువగా ఉంది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు మంచి అదృష్ట యోగము రాబోతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం అనేది ధనప్రాప్తి యోగం కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోదామనుకున్నా, ఎటు చేస్తామనుకున్నా కూడా కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వస్తాయి, నోటికి అందుకోకుండా పోతుంటాయి. ఎన్నో రోజుల నుంచి కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలని ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. కానీ ఎంత పోరాటం చేసినా ఏది చేసినా కూడా వీళ్ళకి ముందు చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఏదనుకున్నా సక్సెస్ కాకోకుండా ఉండటం, మరి ఇంట్లో మానసికమైన ఒత్తిళ్ళు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని కలహాలు, పెద్దవాళ్ళ తరపు నుంచి స్థిరాస్తుల నుంచి కొన్ని గొడవలు, భూమి సమస్యలు కొన్ని రావటం, భూమి నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, ఇల్లు నుంచి కొన్ని సమస్యలు కొన్ని రావటం, ఇలాంటి సమస్యల వల్ల అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల నుంచి చిన్న చిన్న సమస్య పోయి కోర్టు దాకా పోవటం, పోలీస్ స్టేషన్ దాకా పోవటం, వాళ్ళ చుట్టూ తిరగటం, ఉన్న టయాన్ని అంతే అక్కడే ఖర్చు పెట్టడం, ఉన్న డబ్బులన్నీ అక్కడే ఖర్చు పెట్టుకోవటం, ఇలాంటి సంఘటనలతో చాలా వరకు సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీరు అలాగ సతమతం కావాల్సిన పని లేదు. కాబట్టి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే మనకి దక్కవు. కాబట్టి మనం చేయాల్సిన కష్టాన్ని బట్టి, పెద్దవాళ్ళు మనకిచ్చిన పనిని బట్టి, మనకి వాళ్ళు చేసిన ఒక హెల్పింగ్ని బట్టి మనం ఆ రూట్లోకి వెళ్ళిపోవాలి. కానీ అంతా మనకే కావాలంటే ఏది రాదు, అన్నీ మనకే రావాలంటే ఏది దక్కదు. కొన్ని కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే మనకి ఏది దక్కదు. పెద్దవాళ్ళు చెప్పినట్టుగా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది. కానీ నమ్మకం లేనిది నువ్వు ఏ పూజ చేసినా ఏ ఫలితం చేసినా కూడా నీకు అది చేతికి వచ్చి చేజారిపోతుంది. ఆ విధంగా జరుగుతుంటుంది. మరి మీకు స్థానం అనగా భూమి, వ్యవసాయం విషయంలో కూడా కొన్ని మార్పుళ్ళు, కొన్ని దాంట్లో కూడా ఈ సంవత్సరంలో మీకు రెండు పంటలు మీకు విజయంగా రాబోతున్నాయి. పంట విశేషాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మీ భూమికి పక్కన ఉండవలసిన వాళ్ళు, ఎదురుండవలసిన వాళ్ళు, మీ ఇంటికి ఎదురు కానీ పక్కింటి వాళ్ళు, వాళ్ళు ఇల్లు మీ మీద విశ్వకన్ను అనేది ఎక్కువగా కనబడుతుంది. ఆ విశ్వకన్ను వల్ల మీరు చేసే పంట కానీ, మీరు చేసే భూమి సమస్యలు కానీ, ఒకటి బాగుంటే ఇంకో సమస్య వచ్చి పడిపోతుంటుంది. ఒకటి బాగానే ఉంటుంది, మళ్ళీ ఇంకొక సమస్య వచ్చి పడిపోతుంటుంది. ఆ సమస్య వల్ల ఎన్నో మనశ్శాంతి లేకోకుండా ఒకటి కాకపోతే ఒకటి చేతి కాడకు వచ్చిన చేయి జారిపోతాం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మరి భూమిలో అభివృద్ధిగా లేకోకుండా ఉండటం, చేసే కార్యక్రమాలు చేతి కాడకు వచ్చి బ్రేక్ కావటం, ఇలాంటి సంఘటనలతో చాలా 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 వరకు మీరు బాధపడుతూ ఉన్నారా. కాబట్టి మీ మీ మంచి పేరుని చెడగొట్టాలని ఎంతోమంది ఎదురు చూస్తూ ఏదో మిమ్మల్ని బదిలం చేయాలి, మీ పేరుని చెడగొట్టాలి, మీకు మనశ్శాంతి లేకోకుండా చేయాలని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎన్నో విధానాలుగా మీ గురించి ప్రయత్నం పెట్టి మరి మీ మీద నరదిష్టి, నరకన్ను, చెడు ప్రయోగం కూడా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కూడా కొంత జాగ్రత్త మీరు తీసుకోవాలి. కొన్ని ఆలోచనలు మీరు తీసుకునేట్టుగైతే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా తొందరపాటు లేకోకుండా మీరు ముందడుగు వేయండి. మీకు తప్పకుండా ఆ భగవంతుడు దయ వల్ల మీరు అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీ మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం, దైవ అనుగ్రహం గురించి మీరు ఏ కార్యక్రమం ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు మంచిగా ఉంటుంది, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ ఏది మేము ధాన్యాలు మేము ఏ ఏ దేవుడికి ఇవ్వాలి, ఏ పూజ వస్తువులు ఎక్కడికి మేము దానం చేయాలి అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మీరు చేయాల్సింది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని పూజించాలి. ఆ లక్ష్మీ నరసింహ అమ్మవారు, లక్ష్మీ నరసింహ ఇద్దరిని, ఆ అమ్మవారిని భార్యాభర్తలు ఇద్దరిని మీరు పూజించినట్టుగైతే మీ మీద ఉండాల్సిన కష్టాలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది.
మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఫోన్ చేసినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించాలి. కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మరి ఎవరు మీ మీద చేతబడి ప్రయోగం చేశారు, మీ భూమికి ఎందుకు చేశారు, మీ ఇంటికి ఎందుకు చేశారు, మీ పిల్లలకి ఎందుకు చేశారు? మరి మీరు వచ్చే దారిలో నిమ్మకాయలు కొన్ని దాటి వస్తుంటారు. మరి ఆ నిమ్మకాయలు దాటిన కానించి మీ కుటుంబానికి ఎందుకు ఇలా జరుగుతున్నాయి? మరి పండుకుంటే కొన్ని పిచ్చి పిచ్చి కలలు వస్తుంటాయి. ప్రశాంతంగా భోజనం చేసిన రోజులు ఉండవు, ప్రశాంతంగా నిద్రపోయిన రోజులు ఉండవు. మరి ఎందువల్ల, దీనికి కారణం ఏమిటి, దానికి ఏ సమస్య వల్ల ఇలాగ అవుతుంది అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఎవరెవరు పూజ చేశారో, ఎవరెవరు మీకు సమస్యలను తెచ్చిపెట్టారో మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఈ నవంబర్ మాసమున కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, కొన్ని సక్సెస్ కావాల్సిన టయాలు కూడా కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇలా కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా, కొన్ని రంగాలలో కొన్ని అభివృద్ధిగా రాకోకుండా, కొన్ని రంగాలలో చేతికాడికి వచ్చిన చేజారిపోవటం, మరి ఇలా జాతక యోగంలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి ప్రయాణాలు మార్పులు కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. విద్యా రంగంలో కూడా కొన్ని మార్పులు, మరి వీళ్ళకి గవర్నమెంట్ పరంగా కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ప్రమోషన్లు కొన్ని చేయాల్సిన కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి వీళ్ళకి రాహు దశ అనేది ప్రారంభమవుతుంది. ఈ రాహు దశ ప్రారంభం అయిన కానించి మరి వీళ్ళకి డబ్బులు కానీ, బంగారం కానీ, ఆస్తులు కానీ, భూములు కానీ మార్పులు రాబోతున్నాయి, చేంజెస్. మరి దాంట్లో కూడా చాలామంది చాలామంది కొంతమంది లేనిపోయిన దాంట్లో కొంత విరికించేసి వీళ్ళని కటకటాల పాలు పంపి పంపించాలని, లేనిపోయిన సికాకులు పెట్టాలని, మనశ్శాంతి లేకోకుండా ఉంచాలని, వీళ్ళ మీద ఏదో ఒక నింద వేసి వీళ్ళ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా చాలా వరకు నరదిష్టి, నరకన్ను, నరఘోష, నరప్రయోగం అనేది ఎక్కువగా కనపడుతుంటుంది. కాబట్టి ఈ నరకన్ను, నరదిష్టి, నరప్రయోగం వల్ల డబ్బులు కానీ, మనశ్శాంతి కానీ, ఒకళ్ళ మాట ఒకళ్ళు ఎనుకూలం లేకోకుండా ఉండటం కానీ ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే విద్యాపరంగా చాలా వరకు బ్రేక్ అయిపోతుంటారు. చదువు పరంగా చదవాల్సింది ఒక రకంగా అయితే ఇంకో రకంగా పోతుంటారు. ఇలా మైండ్లో ఒకటి ఉంటే ఇంకో ఫీల్డ్కి వెళ్ళిపోతుంటారు. వీళ్ళు అనుకున్న ఫీల్డ్ కాకోకుండా మధ్య ఫీల్డ్లో పోయి బ్రేక్ అయిపోతుంటారు.
దానివల్ల కొంత ఇబ్బందికరం కావటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్నేహితులలో ఇబ్బందులు కావటం, ప్రేమించిన స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు రావటం, ప్రేమించిన ఒక స్త్రీకి పురుషుడి నుంచి ఇబ్బందులు కలగటం, మరి ఆ స్త్రీకి ఎన్నో రోజుల నుంచి తల్లిదండ్రుల మాట కూడా వినకోకుండా ఆ ప్రేమించిన వాడి గురించే ఎక్కువగా కొన్ని ఆశలు పెట్టుకొని ఎదురు చూసి కళ్యాణం చేసుకునే టైం కల్లా ఆ టైంలో ఏదో ఒక విషయంగా ఒక మాట మాట్లాడి మరి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటామని ఒక మాట అడగంగానే, ఓ మా అమ్మ మా నాన్న ఉద్యోగం వచ్చిన తర్వాత చేసుకోమంటున్నారు కాబట్టి నేను సెటిల్మెంట్ కావాలి, నేను అది కావాలి ఇది కావాలని లేనిపోయిన మాటలు చెప్పి మోసం చేసి ఇబ్బంది చేసి ఆమెను ఎంతో ఇబ్బందికరంగా చేసి మోసం చేసి పోయిన వాళ్ళు మనం ఎంతో మంది చూస్తున్నాము. కాబట్టి ఎంతో మంది మోసం చేసే జాతక యోగం కనబడుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక ప్రేమించేటప్పుడు కానీ, ప్రేమ ఇచ్చేటప్పుడు, ప్రేమ తీసుకునేటప్పుడు మీరు బాగా ఆలోచించి ఐడియా చేసి ఆశ చూసి అడిగేయాలి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో విధానాలు కనబడతాయి. కాబట్టి ప్రేమ విషయంలో అతి జాగ్రత్తగా ఉండండి. మరి డబ్బు సమస్య, మీ చేతుకుంటా డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇస్తారు, మళ్ళీ అవి తిరిగి వచ్చేటప్పుడు సమస్యలు ఎక్కువైపోతుంటాయి. ఆ సమస్యల వల్ల ఆ సమస్యల వల్ల లేనిపోయిన సమస్యలు చిన్న చిన్న సమస్యే పెద్ద సమస్య అవుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటి? ఏ దేవుణ్ణి పూజిస్తే బాగుంటుంది, ఏ దేవుణ్ణి కరుణిస్తే ఏ దేవుని కరుణిస్తాడు, ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు సమస్యలు తీరిపోతాయి, మరి ఎక్కడ పోతే మాకు మంచి జరుగుతుందా అని చాలా మంది చాలా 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 విధానాలుగా ఎదురు చూస్తుంటారు. కాబట్టి మహావిష్ణువుని పూజించాలి. మహావిష్ణువుని పూజించినట్టుగైతే వీళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, కుటుంబము, మనశ్శాంతి, స్త్రీ విశేషాల్లో కూడా అన్ని విషయాలలో వీళ్ళకి హండ్రెడ్ శాతం వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు చేసిన పూజలు, వీళ్ళు చేసిన కష్టము అది చేతికాడికి వచ్చి అర్థం కావటం, ఎవరు నమ్ముతామో వాళ్ళ నుంచి మోసం జరగటం, దాని నుంచి కొన్ని సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం ఇబ్బంది అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశము, ఒక మంచి టైము అది ఆ భగవంతుడి దయ వల్ల మీకు రాబోతుంది. కాబట్టి మరి ఎన్నో పూజలు చేశారు, ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్ళారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో దర్శనాలు చేశారు. కానీ ఏ దర్శనాలు చేసినా, ఏ దేవుణ్ణి పూజించినా, ఎక్కడికి పోయినా, ఎవరిని ప్రేమించినా, ఏ బంధువుని అభిమానించినా, ఏ స్నేహితుడిని ఏ స్నేహితుడు మిత్రుడిని అభిమానించినా కూడా లేనిపోయిన సమస్య మీకు ఎదురవుతుంటది. మరి ఎందువల్ల, దానికి కారణం ఏమిటి?
మరి మీ మీద కొన్ని ప్రయోగాలు కొన్ని కనబడుతున్నాయి. శాతావతి, బాలావతి, శాతబడి, సెల్లంగి ఇలాంటి కొన్ని చెడు ప్రయత్నాలు, చెడు పూజల వలన మీ కుటుంబంలో సతమతం అయిపోతుంటారు. మీకు ఏ పని కరెక్ట్గా సెట్ కాదు. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని లేనిపోని చికాకులు, ఇలాంటి సంఘటనలు లేనిపోని సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ మీరు చేయాల్సిన ఈ మహావిష్ణుని పూజాబలం చేసినట్టుగైతే మీరు మీ చేతుకుంటా దానం చేయాల్సిన పండ్లు పండ్లు వస్త్రములు దానం చేయాలి. అన్నదానం చేయండి. మీకు చాలా చాలా వరకు ఆరోగ్యం కానీ, కుటుంబంలో అమ్మా నాన్న ఆరోగ్యాన్ని కానీ కాపాడుకోండి. వాళ్ళని మీరు ఒక స్థాయిగా చూడండి. వాళ్ళకి ఒక గూడు లాంటిది ఒకటి ఏర్పాటు చేయండి. స్థానం అనగా ఇల్లు, వాళ్ళకి ఒక స్థాన చరణాన్ని నిలబెట్టండి. కాబట్టి వాళ్ళ మాట మీరు తీసుకొని ఏ పనైనా మీరు చేయండి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఎన్నో పనులు చేసి చేయలేక పరిస్థితిలో ఉన్నారా, ఎంతో బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీరు బాధపడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. కాబట్టి మీరు ఇప్పుడు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్గా మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏ ఏ సమస్య ఎదురవుతుందా అనేది మేము చూసి దానికి తగ్గ మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి సమస్యలు అంటే మనుషులకి సమస్య లేని మనుషులు లేరు, బాధలు లేని మనుషులు లేరు. కాబట్టి మనిషికి ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది డబ్బు. మరి డబ్బే అన్నిటికీ ప్రధానము. మరి ఆ డబ్బు విషయాలలో చాలా వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా ఇప్పుడు వచ్చిన పది రూపాయలు మనం ఖర్చు పెట్టామనుకోండి, రేపు మనకి కష్టం వచ్చినప్పుడు ఆ పది రూపాయలే మనకి ఏ రూపాయలు అవుతాయి. కాబట్టి ఆ డబ్బులు రూపాయి రూపాయి మనం ముడేసుకొని మనం దాన్ని జాగ్రత్తగా చేసుకునేట్టుగైతే మీ కుటుంబానికి మంచిగా, నీకు మంచిగా, నీకు మంచిగా జరుగుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.